చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా సంయుక్త కలెక్టర్ గారికి మరియు జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి బీసీ వెల్ఫేర్ శాఖ డిపార్ట్మెంట్కి మరియు కుమ్మరికుల ఆత్మీయులకు, పత్రికా విలేకరులకు పేరు పేరున హృదయపూర్వక జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు అందరికీ ఈరోజు రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా శ్రీ శ్రీ మొల్లమాంబ జయంతి వేడుకలు ఘనంగా అధికారికంగా నిర్వహించడం కుమ్మరులందరికీ కాకుండా సమాజంలో ప్రతి ఒక్కరికి గర్వకారణం. ఎందుకంటే దాదాపు ఐదు శతాబ్దాల క్రితం ఆనాడు పద్నాలుగు వందల నలభై నుంచి పదహైదు వందల పదహైదు వందల ముప్పై మధ్య కాలంలో సమాజంలో అత్యంత వెనుకబడిన కుమ్మరి కులంలో జన్మించినటువంటి శ్రీ శ్రీ మొల్లమాంబ రామాయణమును తెలుగులోకి కేవలము ఐదు రోజుల్లో అనువదించిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. కాబట్టి ఇలాంటి గొప్ప మహిళామూర్తిని అధికారికంగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా హర్షించదగ్గ విషయం. కాబట్టి అదేవిధంగా అన్ని జిల్లాల కన్నా కూడా అనంతపురం జిల్లాలో ఇంత అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారికి కుమ్మరికుల ఆత్మీయుల తరపుగా ప్రత్యేక ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ మొల్లమాంబ జయంతి వేడుక రోజు కూడా సమాజంలో అత్యంత వెనుకబడిన కుమ్మరులు జయంతి గురించి కూడా వివరించకుండా మన సమస్యల గురించి కూడా జిల్లా కలెక్టర్ గారికి మొరపెట్టుకుంటున్నామంటే సమాజంలో అత్యంత వెనుకబడిన కుమ్మరి కులం ఏదైనా ఉందంటే, ఏదైనా కులం ఉందంటే కుమ్మరి కులం అనేది మన గౌరవ కలెక్టర్ గారు గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి సవ్యంగా కోరుకుంటున్నాం. ఆనాడు ఆధునిక ప్రపంచంలో సమాజానికి ఒక పరిజ్ఞానంతో ఆహారాన్ని వండుకోవడానికి కుండను తయారు చేసి, మట్టితో కుండను తయారు చేసి ఒక కుండను అందించిన గొప్ప పరిజ్ఞాన వ్యక్తి కుమ్మరి. కానీ నేడు రాజకీయంగా ఆర్థికంగా చాలా వెనుకబడిపోవడం వల్ల మనకి ఎక్కడ రాజకీయ ప్రాధాన్యత లేక వల్ల మన స్థితిగతులు కనుమరుగవుతున్నాయి. కాబట్టి ఈ సందర్భంగా శ్రీ శ్రీ మొల్లమాంబ జయంతి జయంతి సందర్భంగా మన పెద్దలు, కుల కుల సంఘం పెద్దలు అనేక సమస్యలు మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ సమస్యల పరిష్కారం కోసం తప్పగా జిల్లా కలెక్టర్ గారు కృషి చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ రెండు నిమిషాలు ఈరోజు కుమ్మరి శాలివాహన ఆడపడుచు గురించి మనం ఒకసారి గుర్తు చేసుకుంటే వాల్మీకి మహర్షి దాదాపు ఇరవై నాలుగు వేల పద్యాలతో సంస్కృతంలో రామాయణాన్ని రాస్తే ఆ రామాయణాన్ని మన ఆడపడుచు తొలి తెలుగు కవిత్రి దాదాపు ఐదు శతాబ్దాల క్రితం ఆమె ఐదు రోజుల్లో కేవలం ఐ ఎనిమిది వందల డెబ్బై ఐదు పద్యాలతో దేశ భాషలందు తెలుగు లెస్స తెలుగులోకి అనువదించిన గొప్ప మహిళ మన శ్రీశ్రీ మొల్లమాంబ గారు. కాబట్టి ఈ శ్రీశ్రీ మొల్లమాంబ గారి ఘనకీర్తిని మనందరూ ఆమె స్ఫూర్తితో ముందుకు వెళ్దామని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాం. అంతేకాదు, శ్రీశ్రీ మొల్లమాంబ గారు ఓ పేదరిక కుమ్మరి కులంలో జన్మించింది. ఆమె జన్మస్థలం దేవలాపురాయలు ఉన్నా కూడా కడప జిల్లాలోని బద్వేల్ సమీపంలో గోపవరం గోపవరం గ్రామంలో కేశవశెట్టి రాజమ్మ అనే దంపతులకు ఆమె జన్మించింది. చిన్న వయసులోనే ఆమె మాతృమూర్తిని కోల్పోయింది. కానీ దాదాపు ఐదు వందల ఐదు ఐదు శతాబ్దాల క్రితం అంటరానితనం, కులమత భేదాలు, అదేవిధంగా స్త్రీ కూడా విద్యకు దూరమైన సందర్భంలో ఒక కుమ్మరి కులంలో జన్మించిన మన మాతృమూర్తి ఆమెలో ఉన్న పాండిత్యంతో, ఆమెలో ఉన్న కవిత్వంపై నైపుణ్యంతో ఈ రామాయణం రచించడం, కవితలు అల్లడం, అదేవిధంగా ఆ రోజు తిక్కన సోమయాజి పండితుల సమకాలికులుగా కూడా ఉన్నారని చెప్పేసి కూడా చరిత్ర తెలియజేస్తుంది. కాబట్టి ఒక్కటే గుర్తుపెట్టుకుందాం, మనమందరూ రామాయణం రాసలే రాయలేకపోతాం, రామాయణం రచించిన మొల్లమాంబ స్ఫూర్తితో మన జీవితాలను మంచిగా రాసుకుందామని చెప్పేసి ఈరోజు జయంతి సందర్భంగా మీ అందరినీ వేడుకుంటున్నాం. అదేవిధంగా ఐదు వందల ఎనభై ఐదవ జయంతి సందర్భంగా జిల్లా కలెక్టర్ గారికి సమాజంలో అత్యంత వెనుకబడిన కుమ్మరి కులాన్ని గుర్తించాలని చెప్పేసి మా పెద్దలు చెప్పినట్లు ఒక అనంతపురం నగరంలో మాకెందుకంటే రాజకీయ నాయకులు లేరు, ఏ పార్టీ దగ్గర పోయినా కూడా మాకు సంఖ్యాబలం రాష్ట్రంలో ఉన్నా కూడా రాజకీయ ప్రాధాన్యత లేదు. కానీ మాకు ఎవరు కూడా గుర్తించే సందర్భం లేదు. ఒక అధికారిగా మీరు కూడా పేదల పక్షపాతిగా ఒక వచ్చే సంవత్సరం కాదు, సుదీర్ఘ కాలంలో కాకుండా తక్కువ సమయంలోనే శ్రీ శ్రీ మొల్లమాంబ జయ విగ్రహాన్ని నగరంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి మన పెద్దలందరి తరపున కూడా మేము మనవి చేస్తున్నాం. అదేవిధంగా కుమ్మర్లంటే శాలివాహనులు. ఈరోజు అందరూ శాలివాహన శకంలో ఉన్నాం. మొల్లమాంబ విగ్రహంతో పాటు శాలివాహన విగ్రహం కూడా ఇక అనంతపురం నగరంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి సవ్యంగా మొల్లమాంబ జయంతి సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మాకు ఇంకొచ్చి చిన్న విషయం జయంతి సందర్భంగా జిల్లా గౌరవ గౌరవ కలెక్టర్గా తెలియజేస్తున్నాం. ప్రభుత్వం మాకు వెల్ఫేర్ కమిటీ అనేది ఉంది, ఒక జీవో ఉంది వెల్ఫేర్, కానీ అది వచ్చేసి అధికారులు గుర్తించలేదు. జిల్లాలో ఎక్కడైనా వచ్చేసి కుమ్మర్ల పైన దాడులు జరిగితే జీవో ఉన్నా కూడా ఇప్పుడు కనీసం ఏ కుమ్మరోడా అంటే కూడా జీవో ప్రకారం పోతే తప్పనిసరి వాళ్ళు శిక్షించాలి, కానీ ఆ జీవో కనుమరుగవుతుంది. వెల్ఫేర్ కమిటీ కూడా ఉంది. అదేవిధంగా గతంలో కూడా జిల్లా జిల్లా అధికారులకు తెలియజేసినా కూడా ఎంఆర్ఓలు కూడా ఆ జీవో గురించి కూడా పట్టించుకున్న పాపాలు లేదు. కాబట్టి ఈ మొల్లమాంబ జయంతి సందర్భంగా గౌరవ కలెక్టర్ గారికి సమాజంలో కుమ్మర వ్యక్తి ఎవరి జోలికి పోడు, కానీ ఈరోజు మనకు రాజకీయ ప్రాధాన్యత లేదు, ఆర్థిక బలం లేదు కాబట్టి అక్కడక్కడ మన కులం పైన కొంచెం దాడులు, ఆర్థికంగా కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు ఒకటే చెప్తున్నాం కాబట్టి ఆ జీవోని పటిష్టంగా బలంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈ జయంతి సందర్భంగా గౌరవ కలెక్టర్ గారు కోరుకుంటున్నాం. అంతేకాకుండా గత పది సంవత్సరాల క్రితం అత్యంత వెనుకబడిన కుమ్మరులకు అనంతపురం రూరల్ మండలం రాజానపల్లి పరిధిలో ఒక మన గత ప్రభుత్వంలో ఒక ఎకరా భూమి ఇచ్చింటే ఈ రోజు జయంతి సందర్భంలో కూడా జిల్లా కలెక్టర్ గారికి గౌరవంగా చేతులు జోడిస్తున్నా. ఇక్కడంతా ఈ రోజు మేము ఉన్నామని చెప్పేసి ఆ రోజు ఈ రోజు కూడా అక్కడ మేమేదో నిర్మాణం చేస్తుంటే అక్కడ వచ్చేసి కొంతమంది అగ్రకులాల వాళ్ళు, ఇప్పుడే ఫోన్ వచ్చినాయి, అగ్రకులాల వారు అక్కడ నిర్మాణం చేయకుండా అడ్డుకుంటున్నారనే విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అది ప్రభుత్వ భూమి. ఈ రోజు జయంతి రోజు కూడా మేము మొరపెట్టుకుంటున్నామంటే సమాజంలో ఎంత వెనుకబడిన అనే విషయాన్ని జిల్లా గౌరవ జిల్లా కలెక్టర్ గారు గమనించాలని చెప్పేసి ఈ రోజు కూడా.